ఏంటమ్మా ఏంటమ్మా ఈ గోల?
గోల కాదు నాన్న, షోలే, షోలేలో పాట. అవును, షోలే అంటే అర్థం ఏంటి?
నా బొంద, నాకేం తెలుసు?
అబ్బా, షోలే అంటే కూడా తెలియదటయ్యా.
ఏమయ్యా పెద్ద భారతమా రామాయణమా తెలుసుకోవడానికి? షోలే అంటే నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలుసు.
ఏంటయ్యా?
షోలే అంటే హిందీ సినిమా అన్నమాట.
హిందీ సినిమా కాక ఇంగ్లీష్ సినిమా అన్నానా? అర్థం కాకపోయినా చూసేయడమే. రా. ఏమమ్మా, వారానికి నాలుగు హిందీ సినిమాలు చూస్తున్నావు కదా, ఆ మాత్రం తెలియదా?
తెలీదు నాన్న.
తెలియకుండా
తెలుసుకోవడానికే.
అబ్బా, ఏం ప్రశ్న అది? సినిమాలకు ఎందుకు వెళ్తాం?
ఎందుకు
నలుగురు నవ్వితే నవ్వడానికి, ఏడిస్తే ఏడవడానికి. నేను మాత్రం హిందీ సినిమాలో లవ్ సీన్లు చూడడానికే పెడుతుంటాను.
తెలుసులే.
నిజమే నాన్న, హిందీ సినిమాలో సీన్స్ భలే ఉంటాయి తెలుసా?
ఎంత పొగరు, సొంత తండ్రి దగ్గరే లవ్ గురించి మాట్లాడుతున్నావు.
తల్లి లేదు కాబట్టి నీ దగ్గర చెప్పాను.
అయ్యో అయ్యో, గుర్తు చేశావు గుర్తు చేశావు గుర్తు చేశావు.
నాన్న నాన్న నా హిందీ నేర్పించవా?
నాకు హిందీ నేర్చుకోవాలని ఉంది గజం గారు. మన ఇద్దరం కలిసి ఒకే టీచర్ని పెట్టుకుందాం.
నేను కూడా హిందీ నేర్చుకుంటాను రా.
ఎవరు నువ్వా?
అవును.
సరేలే, నీకు తెలుగు సరిగా రాదు.
వైకుంఠ, కొత్తగా నేర్చుకోవడానికి ఏ భాష అయితే ఏంటయ్యా? పాపం చిన్న పాప ఆశపడుతుంటే వద్దట ఏంటి? ఇలా రా. బన్ను గారు, నాకు హిందీ నేర్చుకోవాలనే ఉంది. ఎందుకంటే మొన్న ఒక మార్వారి కేసు చదివి హిందీ రాక నానా తంటాలు పడ్డాను.
సరేలేవయ్యా, అందరూ కలిసి హిందీ నేర్చుకుందాం. ఇంతకీ టీచర్ ఎవరు అని?
తాలూకా ఆఫీసులో ఒక ఆవిడ ఉంది, నేను తీసుకొస్తాను.
మీ తాలూకా? వద్దు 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 వద్దు, మా బ్యాంకులో ఒక ఆవిడ ఉంది, నేను తీసుకొస్తా.
నీ బ్యాంకులోనా? అసలే వద్దు.
బాబా, మీ ఇద్దరు ఎందుకు పోట్లాడుకుంటున్నారు? బంగారు లాంటి టీచర్ని నేను తీసుకొస్తాను. నెలకి రెండు వందలు ఇస్తే చాలే.
రెండు
వందలే.
అయితే ఏనన్నా, ఇంటి పని వంట పని రెండు చూసుకుంటుంది. రాత్రి పగలు ఇక్కడే పడి ఉంటుంది.
కైలాసం, మా బన్ను చేసిన వంట తినలేక చస్తున్నాను. ఇక లాభం లేదు కానీ శీర్షకం వేసేసుకుని పెట్టేసుకుందాం.
అలాగే తీసుకురామాయి.
బిఏ పరీక్ష ఫలితాలు తొమ్మిది వందల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రా. ఒరే సుందరమూర్తి,
ఇక్కడ.
నీ నెంబర్ పేపర్లో కనపట్లేదురా.
దేవుడే కనపడలేదు, ఎంత పూజ చేసినా పేపర్లో నా నెంబర్ కనపడుతుంది. నీ అమాయకత్వం కానీ.
అంటే పరీక్ష తప్పుతామని ముందే తెలుసు అన్నమాట.
శిష్యుడంటే ఇలా ఉండాలి. నీకు తప్పకుండా హిందీ వస్తుంది బాబు.
ఈ చీరకి జరి ఉంటే ఎంత బాగుండేది.
జరీ రోజులు పోయి నేను వీడో వీడో
ఈవిడెవరు?
హిందీ విడో, హిందీలో విడో.
ఏమిటి హిందీలో వీడవా?
అయ్యో బాబు, నీకు కూడా తప్పకుండా హిందీ వస్తుంది. లే బాబు, అది తీస్తారా? వేస్తాను. తీశాను, లేచాను.
ఈయన మా ఇంటి ఆయన.
ఏమిటి ఈయన మీ ఇంటి ఆయన?
చిచి, ఇంటి ఓనర్.
అచ్చా,
లోపలికి పోతండి, మాట్లాడదాం. రానన్నా.
నమస్కారం బామ్మగారు.
నీ కంటికి మామూలుగా కనబడుతుంటే నా వయసు ఎంతో తెలుసా? ఇరవై ఏడు. అవును, ఈ నాన్న ఎవరండి?
నా రొట్టి కాదండి, బన్ను, మా ఇంటి ఆవిడ.
నాకు ఒక్కగానొక్క సిస్టర్, ఈ ఇంటికి అదే లక్షణం.
ఇంతకీ తమ నామధేయం?
జానకి.
ఆహా,
అందరూ జాను జాను అని పిలుస్తుంటారు. మా వారికి ముద్దేసినప్పుడు గుంతల కరి గుమ్మ అంటారు.
ఇంకా నయం, చందనపు బొమ్మ అనలేదు.
అదే అనేవారు సండే నైట్స్ సండేస్ లో.
నైట్లో
అది సరే గాని పాపం తమకి దుర్గతి పట్టి ఎన్నేళ్ళయింది?
ఏళ్ళు ఎక్కడండి, రేపు ఆగస్టు ఎండ్కి మూడు నెలలు అవుతుంది. మొగుడు తెచ్చి మూడు నెలలైంది, ముండ మోసి ఆరు నెలలైంది.
అవునన్నా, పాపం వాళ్ళ ఆయన మూడు నెలలకు పోతాడనగా అచ్చమైన విడో ఎలా ఉంటుందో చూడాలని కోరుకున్నాడట. అందుకే సర్వం త్యాగం చేశారు.
నా అందాన్ని చూసి అందరూ అనుమానిస్తుంటే ఆయనకు కూడా అనుమానం వచ్చి అర్ధరాత్రి వేళ నా జుత్తంతా కట్ చేశాడు. వెంటనే నాకు కోపం వచ్చి నా బొట్టు చెరిపేసుకున్నాను. నా బొట్టు చెరిపేసుకున్న మూడు మాసాలకే వారు కన్ను మూశారు. ఆ తర్వాతే ఈ మాత్రమేనా మొలిచి
అదే ములుస్తుందిలేండి పాపం. ఏదే ఏదైనా కాఫీ తీసుకుంటారా?
చెయ్యి అట్లాంటివేం తీసుకుని అప్పుడప్పుడు బోర్నవిటా తీసుకుంటాను, ఎప్పుడైనా హార్లిక్స్ తీసుకుంటూ ఉంటాను. రాత్రిళ్ళ పూట మాత్రం ఈ మాత్రం గ్లాస్ తోటి పాలు తాగుతాను.
ఈ మాత్రం గ్లాసు. అందుకే మీరు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు.
దిష్టి పడిందా?
ఆహా, కళ్ళ జోడుతో దృష్టి పడదు. అమ్మాయి అమ్మాయి కలుపుకురా.
ఏ ఎందుకండి కలుపు రావడం? వంటగా చూపెడితే ఏం కావాలో ఆవిడే కలుపుకుంటుంది.
ఏది నా వంటిల్లా?
అదేనయ్యా, ఇక్కడ లాడ్జింగ్, అక్కడ బోర్డింగ్, అక్కడ బోర్డింగ్, ఇక్కడ లాడ్జింగును.
Okay okay.
అర్థమైంది అర్థమైంది. దోనోకి బాత్ ఏకీ హై.
Hi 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 hi.
ఇక్కడ ఒక పూట, అక్కడ ఒక పూట. నేను ఉమ్మడి మనిషిని అనమాట. ఉమ్మడి అంటే నాకేమిటో జ్ఞాపకం వచ్చింది.
ఏంటండి ఏంటండి ఇది?
ఏం లేదు, ఈవేళ రాత్రి గుమ్మడికాయ పులుసు వండుదామని. కానీ ఒక కండిషన్.
ఏమిటది?
ఏం లేదు, మీ ఇష్టం వచ్చిన కూరలు మాత్రం నేను వండను, నా ఇష్టం వచ్చిన కూర నేను వండుతాను. ఇది బాగోలేదు అది బాగోలేదు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఇదేమిటో తెలుసా? గుడ్. వంటకు మాత్రం ఈ సైడ్ వాడతాను, పాఠానికి మాత్రం ఈ సైడ్ వాడతాను.
వైకుంఠం జాగ్రత్త.
జాగ్రత్త. ఇప్పటి నుంచి ఇంకా వాక్యాలు చెప్తాను, నేర్చుకోండి.
జాన్ టీచర్, జాన్ జాన్ టీచర్, మేము హిందీ ఎందుకు నేర్చుకుంటున్నామంటే హిందీలో లవ్ సీన్లు అర్థం చేసుకోవడానికి.
అచ్చా బయట మరి ఈ మాట ముందే చెప్పలేదే. నేను ఎప్పుడు మా బావగారి దగ్గర ఇదే సాహిత్యం నేర్చుకునేదాన్ని.
వీపు మీద ఈగ వాలింది, చెయ్యేసాను.
గుచ్చేయగలను జాగ్రత్త. ఈగ వాలిందా? ఈగ అదేమన్నా మైసూర్ పక్క బాదం గీర వచ్చి ఈగే ఈగేనా?
ఓ మేరీ ప్యారీ, జబ్ తెరీ సూరత్ దేఖా మైనే తబ్ మేరా దిల్ తడప్ తడప్ హో గయా. తుమ్హారా బాప్ కో మార్ డాల్ కే తుమ్సే షాదీ కరూంగా. ఆ జాओ మేరా సాథ్, పకడో మేరా హాత్. ఎలా
పుట్టుంటేనా?
అచ్చం ఇదే మాట మా బావగారి దగ్గర ఉన్నప్పుడు అంటూ ఉండేవారు.
జాన్ టీచర్, నాకు తెలియగలుగుతాను, మీరు మాటి మాటికి బావగారి దగ్గర ఉన్నప్పుడు బావగారి దగ్గర ఉన్నప్పుడు అంటుంటారు. అసలు మీరు భర్త గారి దగ్గర ఉన్నది ఎప్పుడండి?
అదే టీచర్ నాకు సందేహం.
మై బోల్తాం, నా భర్త గారు నా బావగారు ఒక ఇంట్లో ఉండేవారు. మా భర్త గారు పోగానే మా బావగారి దగ్గర ఒక నెల రోజులు ఉన్నా. నన్ను అస్తమానం బాధ పెట్టేస్తుంటే పారిపోయా.
అక్కడి నుంచి పారిపోయి ఎక్కడికి వెళ్ళారు?
ఏం చేయమంట, నాలాంటి నీడలేని ఆడదానికి ఆత్మరక్షణ కావాలి కదా. అందుకనే కరాటా ఫైట్ స్కూల్లో చేశాను.
మీకు కరాటా ఫైట్ వచ్చినా?
వచ్చేది.
తెల్లగా ఉన్న చోటంతా నలుపు చేసేస్తాను. ఇదేంటి ఇక్కడ తెల్లగా ఉంది? నామాలు.
అదేమిటయ్యా కైలాసం, ఏమిటి జుట్టుకి నామానికి రంగేసేస్తున్నావు?
ఏ లేదు, నీలాగా కాస్త కుర్రాళ్ళలాగా కనిపిద్దామని.
ఏమిటి విశేషం? రెండో పెళ్లి ఏమైనా చేసుకుందామనా?
అరే, ఇన్నాళ్ళుగా నా మనసులో ఉన్న మాట నువ్వు చెప్పేసేవయ్యా. నిజం చెప్పాలంటే వైకుంఠం రెండో పెళ్లి చేసుకోవాలనే ఉంది. వైకుంఠం, నీ చెల్లెలికి పెళ్లి కాక నువ్వు బాధపడుతున్నావు కనుక బాధ లేకపోతే నీ చెల్లిని నాకిచ్చి కట్టేసేవయ్యా.
కట్టేసుకో కట్టేసుకో, నీ కాళ్ళు పట్టుకుంటాను, రేపే ముహూర్తం పెట్టించేస్తాను.
అమ్మా అమ్మా అబ్బా, సంతోషమే. కానీ దానికి ఒక చిన్న పేచీ ఉంది. ఏమిటది? నా కూతురు గజలక్ష్మికి పెళ్లి చేసేదాకా నేను మళ్ళీ పెళ్లి చేసుకోరని ప్రాణం పోతున్న నా భార్యకి మాట ఇచ్చాను. అన్నిట్లో నాకు తొందరే.
ఓ అదా, ముందు గజలక్ష్మికి పెళ్లి చేసే నేనున్నానుగా.
పెళ్లి కొడుకు ఇంత దగ్గరలో నిన్ను పట్టుకొని మర్చిపోయానంటయ్యా. నీలాంటి అందగాడు ఆస్తిపరుడు నా గజలక్ష్మికి దొరకడం ఎంత అదృష్టం. ముందు మా గజాన్ని నువ్వు పెళ్లి చేసుకో, తర్వాత బన్ను నేను చేసుకుంటా.
అబ్బా అది కుదరదే.
ఏ
మా అమ్మ చచ్చిపోయేటప్పుడు నేను ఒక మాట ఇచ్చి చచ్చాను.
అయ్యో, చచ్చేవాడిని తెచ్చి ఇచ్చావయ్యా మాట. అదే మాట?
మా బన్నుకు పెళ్లి చేసి కానీ నేను పెళ్లి చేసుకోను అని. దానికి పెళ్లి కాదు, నాకు పెళ్లి కాదు.
ముందు నా గజాన్ని పెళ్లి చేసుకో.
ముందు మా బంధం చేసుకో.
పోదు, నేను మాత్రం మాట నిలబెట్టుకోద్దేంటి?
మీ ఇద్దరు నా ఉండే పొట్టాడని వీళ్ళు అన్ని విన్నాం.
అదిగా జాన్ టీచర్.
మీ ఇద్దరు ఆలోచనలు సరిగ్గా జరగడానికి నేను చెప్తాను.
చెప్పండి టీచర్.
పూర్వం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆడపిల్లని ఏ పుట్టకో ఏ చెట్టుకో ఏ జంతువుకో ఇచ్చి ముందర పెళ్లి చేస్తారు. ఆ తర్వాతే అసలు పెళ్లి చేస్తారు. మాలూమ్ హై?
అలాగే గజాన్ని చెట్టు కట్టిన జంతువు కట్టిన
అంతవరకు వెళ్ళక్కర్లేదు.
మొగుడు తెచ్చిన ముండ మగవాడితో సమానం. అందుకనే గజలక్ష్మిని నాకు ఇచ్చి పెళ్లి చేసేయండి. మేమిద్దరం కలిసి మూడు రోజులు ఆ గదిలో గడిపిన తర్వాత మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి.
అచ్చి మరి ముహూర్తం?
అలాగే చేసేద్దాం. అబ్బా, వెధవముండ పెళ్లికి ముహూర్తం ఏమిటయ్యా, ఎప్పుడు పడితే అప్పుడే. కానీ
గజం, ఏం సిగ్గుపడక భయపడక.
అదే అదేం లేదు, మీరు వెళ్ళండి, నేను తలుపులు వేసుకోవాలి.
తలుపులన్నీ సరిగ్గా వేసావా?
వేశాను.
మరి నువ్వు వాళ్ళ తర్వాత తాగుదాం. మొత్తానికి పెళ్ళి అయిపోయింది, ఎంగిలి కలిసిపోయింది.
నాటకం చాలుగాని ముందు వేషం చూడలేకపోతున్నాం.
నేను కూడా చూడలేకపోతున్నాను. తీసేస్తాను.
ఇయ్యండి ఇయ్యండి.
ఏమిటి గజలు?
తొమ్మిది రాత్రి, పది రాత్రి, పదకొండు రాత్రి, పన్నెండు ఉదయం, మూడు రాత్రులైనా వీళ్ళు బయటకు రాలేదేమిటి?
ఎవరన్నారు? మా గజ ఎప్పుడో వచ్చేసింది, తల కూడా అడ్డుకుంటా ఉంది.
మరి జాన్ టీచర్ కొంపలు అట్టుకుంటే ఊరుకో.
ఏమనుకుంటా ఉందో?
John teacher, John teacher, John teacher, John teacher, John teacher. Kailasam, మోసం మోసం కైలాసం.
వైద్యం ఎందుకు అవసరం? ఏం జరిగింది? పావు కరిగిందా? తేలుకుంటుందా?
అది కాదయ్యా, అది జాన్ టీచర్ కాదు. ఆ మూర్తి గారు ఈ వేషంలో వచ్చి నీ కూతురు పెళ్లి చేసుకున్నాడు.
మూర్తి,
అది మూర్త? నేను
నువ్వు హిందీలో ఉండవా?
నేను ఎవరు అనుకుంటున్నావు?
ఎవర్రా?
పెద్ద ఆస్తిపరుడు పప్పారావు ఏకైక పుత్రుడు మిస్టర్ మూర్తి.
వైకుంఠం చెప్పేదంటే నిజమేనా?
నిజమేనయ్యా, కానీ ఈ పెళ్లికి ఒప్పుకోడు వాళ్ళ నాన్న.
ఎందుకు ఒప్పుకోడు?
ఒప్పుకోడు.
ఏంటయ్యా ఒప్పుకోడు? ఒప్పుకోడు. తాళి కట్టాడు, మూడు రాత్రి గడిపాడు, ఒప్పుకోడంట. ఒప్పుకోపోతే వదులుతానా? దావా వేస్తాను కోర్టులు, దావా వేసి గెలుస్తాను, మా అమ్మాయి కామరం నిలబెడతాను.
అలాగే మామగారు, నన్ను కూడా మీరు నిలబెట్టాలి.
అల్లుడు బ్రహ్మాండంగా ఉండాలి.